తక్కువ బడ్జెట్లో శారీస్ ఇవ్వడానికి నేను వచ్చేసాను. తీసుకోవడానికి మీరు కూడా వచ్చేసారుగా, అయితే చూసేయండి Sridurga sarees World. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో మొత్తం ఆఫర్ వీడియోనండి, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. శారీస్ అనేటివి మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. అది కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉన్నాయి కాబట్టి పెద్ద బడ్జెట్ ఏం పెట్టుకోకర్లేదండి. సో అందుకని ఎవరికైనా నచ్చుతాయి, మంచి క్వాలిటీలో ఉన్నాయి, మంచి ఆఫర్లో ఉన్నాయి. దసరా ఆఫర్ లాగా ఇచ్చేస్తున్నాను, తీసేసుకోండి, ఓకేనా? ఈ శారీ వచ్చేసి వీవింగ్ మిస్టేక్ శారీలో నేను సేల్కి పెట్టాను కదండి. ఈ శారీ 2-3 మెంబర్స్ నన్ను అడిగారు అవైలబుల్ ఉందా అని. బట్ ఒక మేడం దీన్ని హోల్డ్ చేయమనడం వల్ల నేను హోల్డ్లో పెట్టాను. మేడం తర్వాత రిప్లై ఇవ్వలేదు. సో అందుకనేసి నేను మళ్ళీ ఇప్పుడు సేల్కి పెడుతున్నాను. ఎవరైతే ఎంక్వైరీకి నాకు కాల్ చేసి మెసేజ్ చేసినప్పుడు నేను లేదని చెప్పాను, సో వాళ్ళకి నేను సారీ చెప్తున్నానండి. ఇప్పుడు మీకు నచ్చితే బుక్ చేసుకోండి, ఓకేనా? ఈ వీవింగ్ మిస్టేక్ శారీస్ 3 ఉన్నాయండి. అవి నేను ఓపెన్ చేశాను, 2 శారీస్ ఓపెన్ చేశాను. అక్కడ నాకైతే ఎక్కడ మిస్టేక్ కనబడలేదు, ఫ్రెష్ శారీస్ కిందకే వచ్చేస్తాయి. ఇవి మనం సేల్ చేసిన ప్రైస్ వచ్చేసి 399 రూపీస్ అండి. కానీ ఈరోజు మీకు 390 రూపీస్కే వచ్చేస్తాయి. అంటే ఈ శారీస్ మీద పెద్దగా ప్రైస్ వేరియేషన్ లేదు, కానీ అప్కమింగ్ శారీస్ మీద చూడండి మీకు బంపర్ ఆఫర్ అంటే బంపర్ ఆఫర్, ఓకేనా? అందులో ఇదొక శారీ చూడండి. ఇందులో 2 షేడ్స్ అలా ఉన్నవి, బట్ ఇదొక్కటే ఉంది ఇప్పుడైతే. ఇది బ్రింజాల్ కలర్ వస్తుంది చూడండి, వంకపూత కలరు. ఇలా వైట్ కలర్ బార్డర్ వస్తుంది. ఫుల్ వైట్ అయితే కాదండి, మరి దాని మీద జరీ లైన్స్ ఉన్నాయి కాబట్టి హాఫ్ వైట్ లాగే కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనేది ఇలా వస్తుంది. అండ్ పళ్ళు అనేది కూడా ఒకసారి చూసేయండి, మీకు పళ్ళు అనేది ఇలా వచ్చేస్తుంది చూడండి. చాలా బాగున్నాయండి శారీస్. క్వాలిటీ మ్యాష్ మెలో శారీస్ కాబట్టి చాలా బాగుంటుంది. క్లాత్ అసలు చాలా స్మూత్గా అనిపిస్తుంది. అండ్ ఇవి వచ్చేసి కొద్దిగా మ్యాష్ మెలో శారీస్ that quality ఉన్నాయి కాబట్టి ఈ 3 శారీస్ కొద్దిగా వెయిట్ ఉన్నాయండి, అది గమనించగలరు, ఓకేనా? శారీ నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ ఎవరైనా కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ అనేది చేయండి, ఓకేనా? ఎవరికైనా నచ్చితే ఇదిగో ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి ఒకసారి బార్డర్ కూడా చూడండి, ఒక సైడ్ చిన్న బార్డరు, మరొక సైడ్ పెద్ద బార్డర్ ఉంటుంది, అది గమనించండి ఒకసారి. అండ్ ఇది వచ్చేసి మెరూన్ కలర్ షేడ్. ఈ శారీ అయితే అద్దరిపోయింది, చాలా బాగుంది. మీకు పైన కింద బార్డర్ అనేది పైన వైపు చిన్న బార్డర్ వస్తుంది, కింద వైపు కొంచెం పెద్ద బార్డర్ వస్తుందండి. ఇలా వస్తుంది చూడండి. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఎలా ఉన్నాయనేది ఒకసారి చూసేద్దాం. శారీ అయితే డార్క్ కలర్ ఉందండి, అంటే డార్క్ మెరూన్ కలరు చాలా బాగుంది కలర్ అయితే. ఇలా మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్స్ వచ్చేస్తుంది బ్లౌజ్ అండ్ పళ్ళు అనేది. ఓన్లీ 390 రూపీస్ అండి. ఇంతకుముందు మనం 399 రూపీస్ సేల్ చేసాము. ఇక్కడ కనిపిస్తుందా? అసలు నాకైతే చాలా చిన్నగా కనిపిస్తుంది. ఇక్కడ ఏదో చిన్న మరకలాగా అయింది. ఇదే మిస్టేక్ ఈ శారీలో. రిమైనింగ్ ఇంతకుముందు చూపించిన 2 శారీస్లో అయితే ఏం మిస్టేక్ లేదు, నేను ఓపెన్ చేశాను. ఈ శారీలో వచ్చి ఇది చూపించాను చూడండి, అది మాత్రమే మిస్టేక్ అనమాట. ఓకేనా? పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వచ్చేస్తాయి. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతనే పేమెంట్ అనేది వేయండి. ఎవరు ముందే పేమెంట్ చేయకండి. ఓకేనా? మళ్ళీ నేను రీఫండ్ చేయడం ఇదంతా పెద్ద ప్రాసెస్ కదా, సో అందుకనేసి ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ చూడండి, కలర్ అయితే అద్దరిపోయింది, ఎవరు మిస్ చేసుకోకండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంతకుముందు చూపించిన శారీసే, బట్ ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఈ వీడియోలో దాదాపు ఒక 10 శారీస్ వరకు చూపిస్తాను. అన్నీ ఆఫర్ శారీసేనండి. ఇది చూడండి, మల్టీ కలర్లో వచ్చేస్తుంది. డైలీ యూజ్ పర్పస్ పర్ఫెక్ట్ సరిపోతాయండి. వీటిని వేటికి కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూపించే శారీస్ మనకి ఐరన్ అవసరం లేదనమాట. డైరెక్ట్ వాష్ చేసుకొని మనం హ్యాపీగా వేర్ చేయొచ్చు. అందులో చాలా బాగా కంఫర్ట్గా ఉంటాయి అండ్ బాడీ హగ్గింగ్ ఉంటాయి. మనం ఎక్కడికైనా ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు, నో ప్రాబ్లం. గుచ్చుకోవడం అలా ఏముండవు అనమాట. శారీస్ అయితే అద్దరిపోయాయి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ చూసుకోండి. అండ్ పైన వచ్చేసి యాజ్ యూజువల్ కొంచెం చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. బిగ్ బార్డర్ అంటే మీడియం బార్డర్ అండి, మరీ బిగ్ బార్డర్ కాదు. మనకి డైలీ వేర్ పర్పస్ కాబట్టి చిన్న బార్డరే ప్రిఫర్ చేస్తారు చాలామంది. ఎవరైతే డైలీ స్కూల్కి వెళ్ళే టీచర్స్ కానీ, ఆఫీస్కి వెళ్ళే లేడీస్కి కానీ చాలా బాగా సెట్ అవుతుంది చూడండి మల్టీ కలర్లో. ఇది ఒకప్పుడు మంచి ట్రెండ్లో ఉన్నదండి. డైలీ యూజ్ పర్పస్ హ్యాపీగా తీసేసుకోవచ్చు. చాలా స్మూత్గా ఉంది క్లాత్ అనేది. ఇదైతే మనకి మ్యాష్మెలో డోలా రెండు కలిపితే ఒక విధమైన క్లాత్ అండి. చాలా స్మూత్గా ఉంది. టచ్ చేస్తేనే నాకు చాలా స్మూత్గా అనిపించింది. అలాగే కొంచెం సిల్కీగా అనిపిస్తుంది క్లాత్, షైనింగ్గా అనిపిస్తుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇవి ఏ శారీస్ అయినా 390 రూపీస్ అండి. యాక్చువల్గా ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ శారీస్ మన ఛానల్లో 449 రూపీస్ సేల్ చేసినవి. కావాలంటే ఒకసారి వీడియోస్ చెక్ చేయండి, మీకు అర్థమైపోతుంది ఇవి మన ఛానల్లో ఎంతకు సేల్ చేసామనేది. బట్ ఇప్పుడేంటంటే ఆఫర్ అంటే ఆఫర్ లాగానే ఉండాలి అనేసి నాకు పడ్డ ధర కంటే తక్కువగానే ఇస్తున్నాను అనుకోండి.
అండ్ షిప్పింగ్ విషయం చెప్పడం మర్చిపోయాను. షిప్పింగ్ అనేది ఎవ్రీ 2 శారీస్కి షిప్పింగ్ అనేది ఫ్రీ వస్తుందండి. సింగిల్ శారీకి షిప్పింగ్ అనేది ఫ్రీ నేను ఇవ్వలేనండి, because నేను ఇస్తున్నదే చాలా తక్కువ ప్రైస్. దానికి మళ్ళీ నేను ఏదైతే ఫ్రీ షిప్పింగ్ అని అనౌన్స్ చేశాను అనుకోండి, ఇంకా నాకు చాలా పెద్ద భారం అయిపోతుంది అది. సో ఎవరైనా 2 శారీస్ తీసుకుంటే ఖచ్చితంగా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇచ్చేస్తాను అనమాట. 2 శారీస్ అంతకు మించి ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ అనేది ఫ్రీ వచ్చేస్తుంది. శారీ ఓపెన్ చేస్తే పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వస్తాయి చూడండి. కాంట్రాస్ట్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తాయి. శారీ అయితే కలర్ అద్దరిపోయింది, ఆనియన్ పింక్ కలర్. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయి. ఇలా మధ్యలో మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇంకా మీకు కనిపించట్లేదు కానీ శారీ మొత్తం వీవింగ్ ఉందండి, జరీ వీవింగ్. ఈవెన్ దో పళ్ళు నుంచి బ్లౌజ్ కూడా యాజ్ యూజువల్ టోటల్ జరీ ఉంది. మీకు అది వీడియోలో కనిపించట్లేదు, బట్ శారీ మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అది మాత్రం నేను పక్కాగా చెప్పగలను. ఎవరికైనా నచ్చితే మాత్రం శారీ అనేది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి, ఓకేనా? ఆ నెక్స్ట్ కలర్ ఇందులోనే ఇంకొక కలర్ ఉంది, చూసేద్దాం అది కూడా. ఇందులో 3 అలా ఉన్నాయి కలర్స్, ఇప్పుడు 2 కలర్స్ అలా ఉన్నాయి, చూసేయండి. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ అంటాం కదా మనము, స్కై బ్లూ కలర్ శారీకి పింక్ కలర్ బార్డర్ వచ్చేది. అండ్ మధ్యలో మీకు ఫ్లోరల్ ప్రింట్ కూడా పింక్ అండ్ ఎల్లోలో వచ్చేస్తుంది చూడండి. శారీ మొత్తం జరీ ఉంటుంది. మీకు పింక్ కలర్ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఉన్నాయి, అవి కూడా నేను ఒకసారి చూపిస్తాను, చూసేయండి క్లియర్గా. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. వాట్సాప్ నెంబర్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, దానికి మీరు వాట్సాప్ చేయండి, ఓకేనా? శారీ అండ్ బ్లౌజ్, పళ్ళు అండ్ బ్లౌజ్ చూసారు కదా, చాలా బాగున్నాయండి. డైలీ వేర్ పర్పస్ చాలా బాగా పనికొస్తాయి. కట్టుకున్నా కూడా చాలా డిగ్నిటీగా కనిపిస్తుంది. చిన్న బార్డర్ లైక్ చేసే వాళ్ళకి ఈ వీడియో బాగా నచ్చుతుంది చూడండి. మొత్తం అన్ని స్మాల్ బార్డరే ఉన్నాయి, ఇక్కడ బిగ్ బార్డర్ లేదు. ఇలా పైన స్మాల్ బార్డర్, కింద కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ శారీ చూసేద్దాము. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా వీడియోని షేర్ చేయండి. తక్కువ బడ్జెట్లోనే మనకి మంచి మంచి శారీస్ Sridurga sarees World దొరుకుతాయి. సో మీరు ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఈ శారీస్ అయితే అసలు ఎంత బాగున్నాయంటే, ఇందులో 4 కలర్స్ అలా ఉన్నవి, బట్ ఇప్పుడు 2 కలర్స్ అలా ఉన్నాయి చూడండి. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ అంటే ప్లెయిన్ కాదండి, శారీ మొత్తం జరీ వీవింగ్ వచ్చేస్తుంది. మీకు ఇది ఇక్కడ కనిపించట్లేదు అంతే, మొత్తం శారీ అంతా జరీ వీవింగ్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ చూడండి, ఫిదా అయిపోతారు ఎవరైనా, ఎందుకంటే కలంకారీ ఇచ్చాడనమాట. నాకు అసలు ఓపెన్ చేసిన వెంటనే ఈ కలర్ చూస్తుంటేనే ఎంత బాగుందో.
ఈ గ్రే కలర్ ఎంత మనం కట్టుకున్నప్పుడు ఎంత డిగ్నిటీగా కనిపిస్తుందో కదా. ఎవరికైనా గ్రే అండ్ పింక్ కాంబినేషన్ నచ్చని వాళ్ళు ఎవరు ఉండరండి. నాకైతే చాలా ఇష్టం పింక్ అండ్ గ్రే కలరు. అందులో ప్లెయిన్ శారీస్ కదా, ప్లెయిన్ శారీస్కి ఉన్న లుక్కే వేరు. మనం ప్లెయిన్ శారీస్ ఎప్పుడు కట్టినా చాలా ఎలిగెంట్గా కనిపిస్తాము. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ అనేది చేసేయండి, ఓకేనా? ఇందులో ఇంకొక కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీరు కలెక్షన్ అనేది మిస్ అవుతారు. ఇది వచ్చేసి మనకి మ్యాంగో ఎల్లో కలర్ చూడండి, అచ్చం మ్యాంగో ఎల్లో కలర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఎలా కనిపిస్తుందో యాజ్ it is అలాగే వస్తుంది. మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటాయి కలంకారీలో కదా. సో మనకి ఎప్పుడైతే శారీ ప్లెయిన్ వస్తుందో ఆటోమేటిక్గా డిజైనర్ బ్లౌజ్ అనేది ఉన్నప్పుడు ఆ లుక్ ఎలిగెంట్గా కనిపిస్తుంది, చాలా బాగా కనిపిస్తుంది. ఇది మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది, టోటల్ కలంకారీ ప్రింటే వస్తుందండి. పళ్ళు కూడా యాజ్ యూజువల్ పికాక్ లాగా వచ్చేసి పికాక్ మోడల్ ఇచ్చేస్తాడు. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి. దసరా ఆఫర్ కింద క్లియరెన్స్ సేల్ కింద నేను ఈ శారీస్ అనేటివి ఇస్తున్నాను. నాకు యాక్చువల్గా ఇవి పడ్డ ప్రైస్కే నేను ఇస్తున్నాను, అంతకు మించి నా దగ్గర నేను ఒక రూపాయి కూడా తీసుకోవట్లేదండి. ఇవి నాకు పడ్డ ప్రైస్కే మీకు ఇస్తున్నాను. 390 రూపీస్, 2 శారీస్ కొంటే ఫ్రీ షిప్పింగ్ అండి, ఓకేనా? చూడండి, ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ అయితే అద్దరిపోయింది కదా. ఇప్పుడు మీకు కనిపిస్తుంది చూడండి, ఇందులో వీవింగ్ అనేది, ఈ శారీలో వీవింగ్ అనేది మీకు కనిపిస్తుంది, ఓకేనా? అండ్ ఇందులో 2 కలర్సే ఉన్నాయండి. అది ఒకటి గ్రే, ఇది ఒకటి mango yellow. Next green colour చూడండి. ఇవి వచ్చేసి 2 పీసెస్ ఉన్నాయి శారీలో. ఈ సేమ్ శారీ 2 పీసెస్ ఉన్నాయి. ఎల్లో అండ్ గ్రీన్ కలర్ వస్తుంది శారీ కాంబినేషను. ఎవరికి నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి, ఓకేనా? శారీ ఓపెన్ చేసి మీకు శారీ ఎలా ఉంటుందనేది చూపిస్తాను. ఇవన్నీ నేను ప్రీవియస్ వీడియోస్లో చూపించిన శారీసేనండి. చాలా వరకు ఒక 10 శారీస్ అలా ఉన్నాయంతే, టోటల్ సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఇవి కూడా నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే మీరు నాకు ఇచ్చిన సపోర్ట్కి నేను కూడా మీకు మంచి ఆఫర్లో శారీస్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఇస్తున్నాను. చాలా తక్కువ బడ్జెట్లో శారీస్ అండి, ఫ్రెండ్లీ బడ్జెట్ అని చెప్పుకోవచ్చు.
ఇప్పుడున్న ఈ శారీస్ ఏవి కూడా 400, 450 అలా ఉన్నాయండి. బట్ నేను 390 రూపీస్కి క్లియరెన్స్ సేల్ కింద ఇచ్చేస్తున్నాను. డైలీ యూజ్ పర్పస్ చాలా బాగుంటాయి. లేదా చిన్న చిన్న పార్టీలకి, బయటికి పిక్నిక్ అలా వెళ్ళినప్పుడు మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు హ్యాపీగా వేర్ చేయొచ్చు. ఎక్కడ మనకి గుచ్చుకోవడం కానీ అలా ఇరిటేషన్ అలా ఏముండదు. చాలా బాడీ హగ్గింగ్గా ఉంటాయి శారీస్. సో ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. ఓకేనా? ఇవి 2 పీసెస్ ఉన్నాయి. ఎవరికి నచ్చినా పిన్ చేయండి. ఎవరైనా ఫ్రెండ్స్ అలా ఉంటారు కదా, అలా తీసుకోవచ్చు. సో ఎవరికి నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఓకే, ఆ నెక్స్ట్ శారీ చూసేద్దాం. నెక్స్ట్ శారీ చూడండి, అద్దరిపోతుంది అసలు, చాలా బాగుందండి శారీ. ఇప్పుడు నేను చూపించిన ఈ శారీస్ 3 శారీస్ ఉన్నాయండి. అంటే సేమ్ ప్యాటర్న్ సేమ్ కలర్లో 3 శారీస్ ఉన్నాయి. పింక్ అండ్ ఇది ఒక రకమైన ఎల్లో అండి. ఇప్పుడు మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో యాజ్ it is అదే కలరే కనిపిస్తుంది అనమాట. సో మీకు ఈ శారీ ఎలా ఉంది అని చెప్పడం, కలర్ చెప్పడం నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, అంటే నాకు తెలియడం లేదు. బట్ ఒక్కటే చెప్పగలను, ఇప్పుడు ఇక్కడ ఎలా కనిపిస్తుందో సేమ్ అలాగే ఉంది. ఓకేనా? పళ్ళు అండ్ బ్లౌజ్ చూసేయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు చూడండి, పళ్ళు ఎంత బాగా ఇచ్చాడు, బటర్ఫ్లైస్ అండ్ లీఫ్ డిజైన్తో ఇచ్చేసాడు చూడండి, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, రాణి పింక్ కలర్లో వస్తుంది చూడండి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది. మరి హ్యాండ్ పర్పస్ 2 సైడ్స్ బార్డర్ కూడా వస్తుంది. ఇలా శారీ మొత్తం బటర్ఫ్లై డిజైన్ వచ్చేస్తుంది చూడండి. డైలీ యూజ్ పర్పస్కి చాలా బాగుంటాయండి శారీస్, ఎవరు మిస్ చేసుకోకండి. అలాగే వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే శారీస్ అనేటివి మీరు మిస్ అయిపోతారు. స్కిప్ చేయకుండా వీడియో అనేది చూడండి. అండ్ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇది వచ్చేసి 3 శారీస్ అలా ఉన్నాయి. ఎవరైనా ఇద్దరు ముగ్గురు క్లోజ్ ఫ్రెండ్స్ అలా ఉంటారు కదా, వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇంకొక శారీ అలా ఉన్నట్టుంది, చూపిస్తాను చూడండి. ఇది చూడండి, ఇది నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. కలంకారీ మోడల్ వస్తుంది, చాలా బాగుంటుంది శారీ. ఇవి దాదాపు 4 పీసెస్ అలా వచ్చినాయి, బట్ 2 అయిపోయాయి, ఇంకా 2 పీసెస్ ఉన్నాయి.
ఇలా మొత్తం పళ్ళు కలంకారీలోనే వస్తుంది చూడండి, పీకాక్ మోడల్లో వస్తుంది. కలంకారీ ప్రింట్, టోటల్ శారీ అంతా కలంకారీ ప్రింటే. అండ్ బ్లౌజ్ ఇలా ప్లెయిన్ ఇచ్చేస్తాడు. యాజ్ యూజువల్ మనకి శారీ ఎప్పుడైతే హెవీగా ఉంటుందో బ్లౌజ్ అనేది మనకి ప్లెయిన్ ఇచ్చేస్తాడు. అలా కాకుండా శారీ అనేది మనకి హెవీగా ఉంటే, శారీ మనకి న్యాచురల్గా ఉంటే బ్లౌజ్ అనేది హెవీగా ఇస్తాడు. ఇలా మొత్తం కలంకారీ ప్రింట్ వస్తుంది ఎలిఫెంట్స్తో. ఇలా పల్లకి డిజైన్ వచ్చేస్తుంది చూడండి. ఎవరికైనా నచ్చితే మాత్రం 390 రూపీస్ అనేది వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఇవి యాక్చువల్గా 450, 500కి ప్రజెంట్ కూడా సేల్ చేస్తున్నారు. నాకు పడ్డ ప్రైస్ కంటే తక్కువే ఇస్తున్నాను నేను. సో మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. బార్డర్ కూడా చాలా బాగుంది. ఓకేనా? ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పిన్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ అనేది చేసేయండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ ఏదైనా ఉంటే చూద్దామండి. ఆల్మోస్ట్ శారీస్ అన్నీ చూపించేసాను. ఇంకొక కలర్ ఉంది, అది కూడా చూసేయండి. ఈ శారీ చూడండి, అసలు అద్దరిపోయింది. ఇవి 2 శారీస్ ఉండినవి, 2 శారీస్ అలాగే ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎలిఫెంట్ గ్రే అంటాం కదా, ఎలిఫెంట్ గ్రే కలరు బార్డర్ వస్తుంది. అండ్ మధ్యలో అంతా మీకు బ్లూ కలర్ బేస్ అనేది వస్తుంది. దాని మీద మళ్ళీ కలంకారీ ప్రింట్ వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే, ఎవ్వరూ మిస్ చేసుకోకండి. సిల్క్ మిక్స్ క్లాత్ వస్తుందండి. చాలా షైనింగ్గా ఉంటుంది క్లాత్ కూడా. మనం కట్టుకున్నా కూడా అసలు ముడతలు పడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ అన్నది ముడతలు పడదండి. ఓకేనా? బ్లౌజ్ ఇలా వస్తుంది అండ్ పళ్ళు ఇలా వస్తుంది. ఓకే, ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఓకే, చూడండి శారీ పార్ట్ ఇలా ఉంటుంది అనమాట. మనం ఏదైతే కట్టుకుంటామో ఆ పార్ట్ అంతా ఇలా ఉంటుంది. టోటల్ ఒకే మోడలే ఉంటుందంటే ఇంకేం వేరియేషన్ అయితే ఉండదు. ఓకే, ఈ వీడియోలో శారీస్ అయితే ప్రజెంట్ ఇంతే ఉందండి కలెక్షను. నెక్స్ట్ వీడియోలో దసరా కోసం మనం కొత్త స్టాక్ తెప్పిస్తున్నాము. ఒక 2-3 డేస్లో స్టాక్ అయితే వచ్చేస్తుంది. మీకు కొత్త డిజైన్స్తో అద్దరిపోయే కలెక్షన్స్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా? ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా నా ఛానల్ని రికమెండ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. Bye bye.